తెలుగుకు వెలుగుగా నిలిచినట్టి ఒక మాటల రవి ఇతడు. కావ్యము కవనము ఇంపుగా రాసే కవి కులఘనుడితడు. హాస్యము భాష్యము ఎరిగిన వాడు హాయ్, రాయల వారికి అండగా నిలిచాడు. రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు, రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు.
అస్సలాము అలైకుం వరామతుల్లాహి వబరకాతుహు.
वालेकुम सलाम। आप कैसे हो? आपका यात्रा कैसा चला?
సబ్ కుచ్ అచ్చా హై మహారాజ్. నేను నా ప్రయాణంలో భాగంగా విజయనగరానికి చేరుకున్నాను. అక్కడ కృష్ణదేవరాయలు గొప్ప అతిథి స్వీకారం ఇచ్చారు.
बहुत अच्छा। और?
మహారాజ్, నేను అక్కడే తెనాలి రామ అనే వ్యక్తిని కలిశాను. అతడు కృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో ఒకడు. అతను మాటల నేర్పరి, హాస్యపుట్ట. అతని సమయస్ఫూర్తికి మేధస్సుకు గొప్ప పండితులు సైతం తలవంచక తప్పదు.
నీ మాటలు వింటుంటే నాకు అతన్ని స్వయంగా కలవాలని, పరీక్షించి అతని సామర్థ్యం ఏంటో చూడాలనుంది. అతనికి ఆహ్వానం పంపండి. ఉదర్ కౌన్ హై?
ఆజ్ఞ మహారాజ్.
మహామంత్రి, నిమంత్రణ్ పత్ర తురంత్ తయారు కర్నా.
జీ మహారాజ్.
తెనాలిరామ చాలా తెలివైన వాడని విన్నాను. అతని మాటలకు సభలో ఎవ్వరూ నవ్వకూడదు. నవ్విన వారికి దండన అమలు చేస్తాం.
బాబర్ ఆహ్వాన పత్రికను చూసిన కృష్ణదేవరాయలు చాలా సంతోషిస్తారు. తెనాలిరాముడికి వెంటనే కబురు పెడతారు.
మహారాజా, వెంటనే రావాలని కబురు పెట్టారు. ఏమైనా ప్రత్యేకముందా?
రామా, మీ కీర్తి నలుదిక్కులా వ్యాపించే అద్భుతమైన అవకాశం మీకు లభించింది.
అదెలా సాధ్యం మహారాజా?
సాధ్యమే రామా. మీకు బాబర్ ఆస్థానం నుండి ఆహ్వానం వచ్చింది. నీవు అక్కడికి వెళ్ళి నీ మేధస్సును రుజువు చేసి మన విజయనగర సామ్రాజ్య పరువు నిలబెట్టండి.
చిత్తం మహారాజా, అది నా బాధ్యత.
మీ ప్రయాణానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. మీరు తక్షణమే బయలుదేరండి. విజయీభవ.
కృతజ్ఞుని మహారాజా.
తెనాలిరాముడు మొత్తానికి ఢిల్లీ చేరుకుంటారు. అతనికి బాబర్ స్వాగతం పలుకుతారు.
తెనాలిరామ, మా ఆస్థానానికి స్వాగతం. మీ కట్టుబొట్టుల్లో తెలుగుతనం ఉట్టిపడుతుంది.
మహారాజుకి ప్రణామములు. సభలో ఆసీనులై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు.
తెనాలిరామ, మీ సంస్కారం మీ మాటల్లోనే కనబడుతుంది. ఇంకా మీ చమత్కారం వినడానికి ఉవ్విర్లు ఊరుతున్నాం. <laughs> మీ మాటలు తేనె వల్లే తీయగా ఉన్నాయో తెనాలిరామ. మీకోసం మా యాత్రికుడు చాలా చెప్పాడు. మీ ప్రతిభను చూడటానికి మాతో పాటు మా సభలోని వారు కూడా ఎదురు చూస్తున్నారు.
ధన్యుణ్ణి మహారాజా. మీలాంటి గొప్పవారి నోటి వాకు ఆశీర్వాదంతో నేను ఇంకో 10 కాలాల పాటు ఇలానే చల్లగా ఉంటాను.
తెనాలిరాముడు తన మాటలతో నవ్వించడానికి ఎంత ప్రయత్నించినా సభలో ఎవ్వరూ నవ్వరు. తెనాలిరాముడు సభలో నిశ్శబ్దం చూసి అయోమయంలో పడతాడు. అప్పుడు అతడు రాజుతో ఈ విధంగా అంటాడు.
మహారాజా, నేను అంత దూరం నుంచి పయనించడం వల్ల చాలా అలసటగా ఉన్నాను. నాకు మీరు అనుమతి ఇస్తే రేపు సభలో నా ప్రదర్శన చూపిస్తాను.
అచ్చా, ఆ మాట నిజమే. మా ఆతిథ్యం స్వీకరించండి. ఉదర్ కౌన్ హే, ఈయనకి గది చూపించండి.
తెనాలిరాముడు దీర్ఘంగా సభలో జరిగిన దానికోసం ఆలోచిస్తాడు. ఏదో గందరగోళం ఉంది అని పసిగట్టి ఒక ఉపాయం ఆలోచిస్తాడు. మరుసటి రోజు సభకు మారువేషంలో వచ్చి సభలో వారందరినీ నవ్విస్తాడు. తన మారువేషం తీసి బాబర్తో పాటు సభలోని వారందరినీ ఆశ్చర్యపరుస్తాడు.
అచ్చా, బహుత్ అచ్చా. మీ గురించి విన్నాను, ఇప్పుడు కల్లారా చూస్తున్నా. శబాష్. మీరు రేపు నేను ఇచ్చే విందుకి ముఖ్య అతిథిగా రావాల్సి ఉంటుంది. ఏమంటారు తెనాలిరామా?
ఖచ్చితంగా మహారాజా, మీ విందుకి అతిథిగా రావడం నా అదృష్టం.
విందుకు తెనాలిరాముడితో పాటు బాబర్ రాజ్యంలోని మంత్రులు, విద్యావంతులు మరియు అతడి కుటుంబం కూడా పాల్గొంటుంది. తెనాలిరామ పల్లెంలో ఫలాలు తిని విత్తనాలను తను తెచ్చుకున్న సంచిలో వేస్తాడు. దీన్ని గమనించిన బాబర్ ఆశ్చర్యంతో ఈ విధంగా అడిగాడు.
తెనాలిరామ, అదేంటి ఆ విత్తనాలతో ఏం చేస్తావు? వాటిని ఎందుకు పక్కకి ఈ విధంగా తీస్తున్నారు?
మహారాజా, ఈ విత్తనాలను నేను చోటు చూసి నాటుతాను.
వాటి అవసరం ఏముంది? ఇప్పటికే చాలా చెట్లు ఉన్నాయి కదా.
మహారాజా, మొక్కలు సహజ సంపద. మనం వాటి ఫలాలను అనుభవిస్తున్నాం. వాటి అవసరం మనకు చాలా ఉంది. మన భవిష్యత్ తరాలకు మనం ఇవ్వగలిగే వారసత్వ సంపద ఈ ధనం, నగలు, మన వృత్తి కాదు, ఈ చెట్లు మాత్రమే. అందుకనే వీలైనన్ని చెట్లు నాటి మన బాధ్యతను పూర్తి చేద్దాం.
చాలా మంచి మాట చెప్పావు రామా. ఖచ్చితంగా ఈసారి నుండి మా రాజ్యంలోని వారందరూ వీలైనన్ని మొక్కలు నాటుతారు.
తెనాలిరాముడి మాటలకు అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ముగ్ధులు అయ్యి హర్షధ్వనాల ద్వారా వారి మద్దతును తెలియచేశారు.
మంత్రులు ఎరుగని మర్మాలను సులువుగా భేదిస్తాడు. కొలువున నిలిచిన కవులందరితో భేషనిపిస్తాడు. వికట కవిగానే పేరొందిన వీడు భాషకు సైతం భవితగా నిలిచాడు. రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు, రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు.